హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Devotional Jyothi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం ముక్కోటి ఏకాదశి గురించి మనందరం కలిసి మాట్లాడుకుందాం. ముక్కోటి ఏకాదశి సంవత్సరంలో ఇంకా ఇరవై నాలుగు ఏకాదశులు ఉండగా పుష్యమాసంలో సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అని ఎందుకు అంటారు? ఎందుకో ఇప్పుడు మనందరం కలిసి మాట్లాడుకుందాం. ఎందుకంటారో మీరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి లేదా పెద్ద ఏకాదశి, అలాగే శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజునే శ్రీ మహావిష్ణుమూర్తి పడుకుంటారని పురాణోక్తి. ఆ రోజు నుండి పడుకొని మళ్ళీ పుష్యమాసం లేదా ధనుర్మాసంలో శుద్ధ ఏకాదశి రోజున నిద్ర నుండి మేలుకుంటారని పండితులు చెప్తారు. అందుకే ఈ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారు. వైకుంఠ ఏకాదశి అనేది హిందూ సంప్రదాయంలో శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడిన అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున ముక్కోటి దేవతలు వైకుంఠానికి వచ్చి శ్రీ మహావిష్ణుమూర్తిని దర్శించి స్తుతించారట. అందుకే ఈ ఏకాదశికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. అలాగే త్రిమూర్తులు సతీ సమేతులై ముక్కోటి దేవత దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి వస్తారట. అందుకే మనమంతా ఈ రోజున ఉపవాసం ఉండి ఉత్తర ద్వారం నుంచి శ్రీ మహావిష్ణుమూర్తిని దర్శించుకుంటే జన్మజన్మల పాపాలు నశించి మరణానంతరం మోక్షం లభిస్తుందని ప్రగా భక్తుల ప్రగాఢ నమ్మకం. మన హిందూ సంప్రదాయంలో నమ్మకంతో దేవుణ్ణి పూజిస్తే తప్పకుండా మన పూజలు ఫలప్రదం అవుతాయి. భక్తికి నమ్మకమే కదా మొదటి అడుగు. అయితే ధనుర్మాసంలో వచ్చే ఏకాదశిని వైష్ణవాలయాలలో అత్యంత వైభవంగా జరుపుకుంటారు. బ్రహ్మదేవుడు సరస్వతీదేవితో, పరమశివుడు పార్వతీమాతతో కలిసి శ్రీ మహాలక్ష్మి సమేత విష్ణుమూర్తిని దర్శించుకుంటారట. ఈ రోజున శ్రీ మహావిష్ణుమూర్తి గరుడ వాహనారూఢుడై భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే వైష్ణవాలయాలలో ఉత్తర ద్వారాలు తెరుస్తారని, భక్తులు ఈ ద్వారం గుండా వెళ్ళి శ్రీ లక్ష్మీ సమేత నారాయణుణ్ణి దర్శించుకోవడం ద్వారా మోక్షం పొందుతారని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ రోజున ఉపవాసం ఉండడం చాలా పవిత్రమైనది. సంవత్సరంలో ఇతర ఇరవై మూడు ఏకాదశుల ఉపవాసంతో సమానమని చెబుతున్నారు. అలాగే వృద్ధులకు, వ్యాధిగ్రస్తులకు మన సంప్రదాయం మినహాయింపునిచ్చింది. ఉపవాసం చేయలేకపోయినా మనస్సుని భగవంతుని ధ్యానంలో, భగవన్నామ స్మరణలో ఉంటే అంతే ఫలితం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఉపవాసం ఉన్నవారు ముక్కోటి ఏకాదశి రోజున బియ్యం తినడం నిషేధం. పాలు, పండ్లు, పాల ఉత్పత్తులు, శాకాహారాలు వంటివి తీసుకోవచ్చు. తెల్లవారి ద్వాదశి రోజున ఉపవాస విరమణ చేయాలి. ముక్కోటి ఏకాదశి ముందు రోజు దశమి నాడు రాత్రి ఆహారం తీసుకోరాదు. ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. ఇంకొకటి, అసత్యం ఆడరాదు. ఈరోజు దాంపత్యం పనికిరాదు. చెడ్డ పనులు, దుష్ట ఆలోచనలు చేయరాదు. ఏకాదశి రోజు రాత్రంతా జాగరణ చేసి భగవన్నామ స్మరణలో ఉంటే మంచి ఫలితం దక్కుతుంది. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఏ పుణ్యఫలం చేసినా మనకు ముక్కోటి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఆ రోజు ఒక్క అన్నదానం చేస్తే ముక్కోటి అన్నదానాలకు సమానమవుతుంది. ఈ రోజున ఏ దానం చేసినా ఆ ఒక్క దానం ముక్కోటి దానాల ఫలితం మనకు ప్రాప్తిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంకా మరికొన్ని వీడియోల కోసం మమ్మల్ని ప్రోత్సహించాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. Thank you friends.